అన్నదాతలందరికీ నమస్కారము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నదాతలందరికీ ఒక తీపి కబురును అందించడం జరిగింది. ఏంటంటే రాష్ట్రంలోనైతే అతి త్వరలోనే సబ్సిడీలో వ్యవసాయానికి అవసరమైనటువంటి ప్రతి ఒక్క పనిముట్టునైతే స్వయంగా రాష్ట్ర ప్రభుత్వమే అందివ్వనున్నట్లుగా వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. మరి ఈ సబ్సిడీలో ఎటువంటి పరికరాలు ఉన్నాయి, అవి మనకు వ్యవసాయానికి ఏ విధంగా ఉపయోగపడతాయి, ఎంత మేరకు రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వనుంది, మనం ఎంత మేరకు కట్టుకోవాలి, దీనికి ఎవరు అర్హులు అనేటువంటి పూర్తి వివరాలు అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా మీరు ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. రైతులకు రేవంత్ సర్కార్ తీపి కబురు, రాయితీపై ట్రాక్టర్లు, వ్యవసాయ పనిముట్లు. తెలంగాణ రైతులకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. రైతులకు అవసరమైన యంత్రాలు, వ్యవసాయ ఉపకరణాలను రాయితీపై సరఫరా చేస్తామని మంత్రి తుమ్మల వెల్లడించారు. రోటోవేటర్లు, నాగళ్లు, కల్టివేటర్లు, తైవాన్ స్ప్రేయర్లు, పవర్ వీడర్లు, ట్రాక్టర్లు, కిసాన్ డ్రోన్లను అందిస్తామన్నారు. జిల్లాల వారీగా ఉన్న డిమాండ్ను పరిగణలోకి తీసుకొని యాసంగి సీజన్లోనే వీటిని పంపిణీ చేయనున్నట్లుగా వెల్లడించారు. ఈ సబ్సిడీలో ఇచ్చేటువంటి పరికరాలు ఏవైతే ఉన్నాయో, గతంలో అంటే మనకు తెలంగాణ రాకముందు ఉన్నటువంటి ప్రభుత్వం అయితే సబ్సిడీలో కల్టివేటర్లు కానీ ప్లవ్వులు కానీ అయితే ఇచ్చేది. తర్వాత మనకు ఈ యొక్క సబ్సిడీలో వచ్చేటువంటి పరికరాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే నిలిపివేసింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా రేవంత్ సర్కార్ అయితే దాన్ని ఆచరణలో పెట్టాలని ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఒకవేళ ఇదే కనుక నిజమైతే తప్పకుండా ఇది అన్నదాతలకు వందకు రెండు వందల శాతం అయితే మేలు చేసినట్లుగా అవుతుంది. బయటనైతే ఒక్కొక్క వస్తువు తీసుకోవాలంటే దగ్గర దగ్గర వేలనే ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేల కంటే తక్కువ లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కనుక ఈ రకమైనటువంటి పనిముట్లను అన్నదాతలకు సగం రేటుకు సబ్సిడీలో ఇచ్చినట్లయితే ఎంతో మేలు చేసినట్లుగా అవుతుంది. తెలంగాణ రైతులకు రేవంత్ రెడ్డి సర్కార్ మరో తీపి కబురును చెప్పింది. ఇప్పటికే రెండు లక్షల రైతు రుణమాఫీ, వరికి ఐదు వందల బోనస్ ప్రకటించగా త్వరలో రాయితీపై ట్రాక్టర్లు, వ్యవసాయ పనిముట్లు అందించేందుకు సిద్ధమైంది. యాసంగి సీజన్ నుంచి అన్నదాతలకు అవసరమైన వ్యవసాయ ఉపకరణాలు, యంత్రాలను రాయితీపై సరఫరా చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే వెల్లడించడం జరిగింది.
ఒకవేళ ఈ యాసంగి
సీజన్ నుంచెల్లే కనుక ఇచ్చినట్లయితే ఇప్పుడు రబీ సీజన్ ఆల్రెడీ మొదలైంది కాబట్టి త్వరగా అన్నదాతలకైతే ఈ యొక్క పథకంకు సంబంధించినటువంటి డీటెయిల్స్ చెప్తే బాగుంటుందని చెప్పేసి అన్నదాతలు కోరుకుంటున్నారు. మళ్ళీ గతంలో ఇచ్చినటువంటి హామీల మాదిరిగానే ఇస్తామని చెప్పేసి రైతు భరోసా లాగా, రుణమాఫీ లాగానైతే చేయకండి. ఎందుకంటే అన్నదాతలు చాలా ఆశతో ఉన్నారు కాబట్టి ఒకవేళ ఇస్తే ఇస్తామని చెప్పండి, లేకుంటే లేదు. కానీ మేము ఇస్తామని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి మళ్ళీ దాన్ని మర్చిపోయేటువంటి ప్రయత్నం అయితే చేయొద్దు. జిల్లాల వారీగా రైతుల నుంచి ఉన్న డిమాండ్ను పరిగణలోకి తీసుకొని వ్యవసాయ పనిముట్లు, యంత్ర పరికరాల జాబితా తయారు చేస్తున్నట్లు మంత్రి తుమ్మల వెల్లడించారు. వ్యవసాయ పనిముట్లు, యంత్రాల తయారీ సంస్థల సహకారంతో అన్నదాతలో అవగాహన కల్పించేందుకు గాను జిల్లాల వారీగా ప్రదర్శనలు సైతం నిర్వహిస్తామని మంత్రి తుమ్మల వెల్లడించారు. వ్యవసాయ యాంత్రీకరణ పథకంలో భాగంగా అన్నదాతలకు ట్రాక్టర్లు, నాగళ్లు, కల్టివేటర్లు, రోటోవేటర్లు, పవర్ వీడర్లు, తైవాన్ స్ప్రేయర్లు, మొక్కజొన్న ఒలిచే యంత్రాలు, కిసాన్ డ్రోన్లను ప్రతిపాదించినట్లుగా చెప్పారు. కొన్ని కొన్ని ఏరియాలలో కొన్ని కొన్ని పనిముట్లు మాత్రమే అవసరమవుతాయి కాబట్టి రైతుల నుంచి వాళ్ళట ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారట. అయితే కొన్ని ఏరియాలలో కేవలం వాళ్ళు మనకు వరి మాత్రమే పండిస్తారు. అలాంటి ఏరియాలలో వాళ్లకు రోటోవేటర్లు కానీ కల్టివేటర్లు కానీ ఎక్కువ అవసరం ఉంటాయి. కొన్ని ఏరియాలలో కేవలం వాళ్ళు పత్తే పండిస్తారు కాబట్టి వాళ్ళకు ఖచ్చితంగా ఈ యొక్క ప్లవ్ కానీ రోటోవేటర్ కానీ అవసరం ఉంటాయి. కొన్ని ఏరియాలలో మామూలుగా వాళ్ళు ఈ యొక్క తోటలు పెడతా ఉంటారు. ఈ తోటలు పెట్టే వాళ్ళకు స్ప్రేయర్లు కానీ ఇంకా వేరే వేరేటి అవసరం ఉంటాయి. కాబట్టి ఆ జిల్లాలో అన్నదాతలకు అవసరమైనటువంటి వాటిని అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతున్నట్లుగా సమాచారము. గత ప్రభుత్వ హయాంలో రైతులకు యంత్రాలు రాకపోవడంతో వ్యవసాయం చేసేందుకు వారికి ఇబ్బంది కలిగిందని విమర్శించారు. తాజాగా రైతుల్లో అవగాహన పెంపొందించడానికి గాను జిల్లాల వారీగా వాళ్ళైతే ప్రదర్శనలు నిర్వహించాలని వ్యవసాయ శాఖ అధికారులను మంత్రి ఆదేశించారు. అన్నదాతలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సీజన్ ప్రారంభంలోనే వ్యవసాయ పనిముట్లను అందజేయాలని సూచించారు. వ్యవసాయ అనుబంధ రంగాలను సైతం ఈ ప్రదర్శనలో భాగ భాగస్వామ్యము చేయాలన్నారు. వ్యవసాయం లాభసాటిగా మారేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా గత ప్రభుత్వం అయితే ఈ సబ్సిడీ అనేటువంటి విషయాన్ని అయితే మరిచింది. కాబట్టి మరి ప్రస్తుతం ఉన్నటువంటి మన రేవంత్ సర్కార్ అయితే దీన్ని మళ్ళీ ఒకసారి ఆలోచన చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. మరి వీళ్ళు ఆలోచన చేస్తారా, మరి ఆచరణలో పెడతారా అనేది చూడాలి. యాసంగి స్టార్టింగ్లోనే ఇవ్వాలని చెప్పేసి అంటారు. మరి యాసంగి ఆల్రెడీ మనకు కొన్ని కొన్ని పనులు అయితే స్టార్ట్ అయినాయి, మరి దున్నుకుంటారు కొంతమంది. మరి ఇప్పటికి కూడా దానికి సంబంధించినటువంటి విధి విధానాలు కానీ దానికి సంబంధించినటువంటి అప్లై ఎట్లా చేసుకోవాలి, ఎవరు అర్హులు అనేటువంటి దాని గురించి అయితే ఒక స్పష్టమైన నిర్ణయాన్ని అయితే ఇంకా చెప్పలేదు. మరి ఇది కూడా రైతు భరోసా లెక్కనే ఒక హామీ లాగానే మిగిలిపోతుందా, లేకుంటే ఆచరణలో ఖచ్చితంగా సక్సెస్ అవుతుందా అనేది మనము వేచి ఉండాలి. అన్నదాతలు కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయ అధికారులను అయితే ఖచ్చితంగా ప్రశ్నించండి. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇలాంటి ఒక పథకము ప్రవేశపెడుతుందట కదా, మరి అది ఎప్పుడు ఎప్పుడు అమలు అవుతుంది, మరి దానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలని మీ దగ్గరలో ఉన్నటువంటి ఏఓను కానీ ఏఈఓను కానీ అడగండి. అడిగి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ తెలుసుకుంటే వాళ్ళు కూడా పైకి అయితే చెప్తారు, మరి ఇట్లా అడుగుతున్నారు అన్నదాతలు అని చెప్పేసి. కాబట్టి తప్పకుండా అన్నదాతలు అయితే మీకు వీలు దొరికినప్పుడు అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు లేకుంటే వాళ్ళు వచ్చినప్పుడు ఒక్కసారి మీరు ఈ విషయం గురించి అయితే వాళ్ళ దగ్గర ప్రస్తావించండి. ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.